హలో, ఈరోజు మీకు నేను చికెన్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలనేది నా వీడియో ద్వారా చెప్తాను. చికెన్ ఫ్రై తీయటి పప్పు. తీయటి పప్పు అంటే చప్పటి పప్పు అనమాట, పెసరపప్పుతో చేసే పప్పు. చికెన్ని ఒక 5-6 సార్లు నీట్గా కడుక్కొని ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి ఒక ప్లేట్లో. నేనైతే ఒక గంట సేపు నానబెట్టాను ఈ పెసరపప్పుని. పెసరపప్పు శుభ్రంగా కడిగి నానబెట్టుకున్న పెసరపప్పు. ఎప్పుడైనా సరే పెసరపప్పుని ఒక గంట నానబెట్టుకోండి, నీట్గా బాగుంటుంది పప్పు. ఇది గరం మసాలాకి కొంచెం చెక్క, 3 యాలకలు, 4 లవంగాలు, కొంచెం మిరియాలు. ఇది పొడి చేసుకోవాలి మనము ఫ్రైకి. ఇది పుదీనా, కొత్తిమీర. పుదీనా కొత్తిమీర మా ఇంట్లోదే, మేము కుండీలో వేసి పెంచుకున్న కొత్తిమీర పుదీనాది. దీనికి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది ఫ్రైకి. ఇందులో కొంచెం కరివేపాకు, నేను 3 పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు ఇవి వేసి కొంచెం సేపు వేపుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేస్తే ఉల్లిపాయ కూడా తొందరగా వేగుతుందన్నమాట. తొందరగా పప్పు కొంచెం ఉడుకుతుంది. ఉడుకుతున్నప్పుడు దీనిలో కొంచెం ఆయిల్, పసుపు వేసుకోండి. పప్పు పొంగకుండా ఉంటుంది ఆయిల్ అనేది వేస్తే. ఇది వేపిన పప్పు. మనం పెసరపప్పు ఏపి పెట్టుకోండి. ఏపి పెసరపప్పు పప్పు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలా. పసుపు వేసినాక పసుపుకు వాసన పోయేంత వరకు కొంతసేపు కలిపెట్టుకోవాలి మనము. కొంచెం ఉల్లిపాయ అనేది ఇంకొంచెం వేగాల. కొంచెం ఎర్రగా వేగిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలా. కూరలు అనేది మనం ఎంత శ్రద్ధగా చేసుకుంటామో అవి అంత టేస్టీగా వస్తాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేగిన తర్వాత చికెన్ ముక్కలు వేసి చికెన్ ముక్కలు కూడా కొంచెం మనం వేపుకోవాలా. కొంచెం వేపితే దానిలో ఉండే వాటర్ కూడా, చికెన్ వాటర్ అయితే వేసుకోకండి, చికెన్లోని వాటరే వస్తుంది. కొంచెం చికెన్ అనేది ఉడికితే వాటర్ అనేది చికెన్లో నుంచి బయటకైతే వస్తుంది. 1 టేబుల్ స్పూన్ కారం. కారము కొంచెం తక్కువే వేసుకోవాలా, ఎందుకనంటే మనం మిరియాలు, చెక్క, లవంగా ఇవి వేస్తున్నాం కదా, అవి కూడా కొంచెం కారం అనేది వస్తుంది. మనం చూసి కారం వేసుకోవచ్చు. ఫ్రైకి కారం అనేది ఎక్కువ పడదు. చెప్పాను కదా, చూడండి వాటర్ చికెన్లో నుంచి వాటర్ అయితే ఎలా వచ్చిందో. ఈ వాటర్ మొత్తం డ్రై అయ్యేంత వరకు చికెన్ అనేది మనం చిన్న మంట మీద కలుపుకుంటూ ఉండాలా. మూత పెట్టుకుంటా కలుపుకుంటా అట్ట దగ్గరుండి చేసుకోవాలా మనము కూర. లేకపోతే చికెన్ అనేది మాడిపోతుంది. మనము దగ్గరుండి కూరలు నీట్గా ఎప్పుడు ఏదెయ్యాలా ఎలాగెయ్యాలా వేస్తూ కూర అనేది చేసుకుంటే చాలా నీట్గా అయితే వస్తాయి కూరలు. నేను దీనికి ధనియాలు, జీలకర్ర పొడి రెండు కలిపి నేను పొడి చేసి పెట్టుకున్నాను, అది వేసాను ఒక స్పూను. ఇందాక నేను గరం మసాలా చెప్పాను కదా, దంచి పెట్టుకున్న పొడి అది. అంతే, ఇది డ్రై అయ్యేంత వరకు కొంచెం వేపుకొని ఈ పొడులు వేసుకొని కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి 2 నిమిషాలు మనము చికెన్ని వేపుకోవాలా. కొత్తిమీర పుదీనా వేసినాక ఎక్కువసేపు అవసరం లేదు. చూడండి, చికెన్ అనేది డ్రై అయిపోయింది బాగా. ఇప్పుడు పప్పులో కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఈ పప్పులో టమోటాలు, పచ్చిమిర్చి ఏమి వేయని అవసరం లేదు. తీపప్పు అంటారు దీన్ని. కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి కొంచెం వేసి కచ్చా పచ్చగా వెల్లుల్లిపాయ కొంచెం ఎర్రగా ఎల్లుల్లిపాయ అనేది వేగాల. కొంచెం ఎల్లుల్లిపాయ ఎర్రగా వేగిన తర్వాత ఇందులోకి ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర అనేది ముందేస్తే మాడిపోతుంది, అందుకని కొంచెం ఎల్లుల్లిపాయ వేగిన తర్వాత జీలకర్ర వేసుకోండి, మంచి స్మెల్ వస్తుంది. ఈ తీపప్పుకి తాలింపు బాగా పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు తాలింపు అయితే వేగిపోయింది. ఇప్పుడు దీన్ని పప్పు కూడా ఉడికిపోయింది. ఇప్పుడు పప్పుని ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇప్పుడు తాలింపు అనేది పప్పులో వేసేసుకుందాము. చూడండి ఎంత బాగుందో, నాకైతే మంచి స్మెల్ వస్తుంది. చికెన్ ఫ్రై పప్పు రెడీ అయిపోయింది. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.